హాయ్ అండి, ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ ప్రిన్సెస్ కట్. వీళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కొంచెం సరిగ్గా లేదనమాట. నేను కొలతలు తీసుకోవాల్సింది బాడీ కొలతలు. సో కొలత బ్లౌజ్ ఉంది కదా అని నేను తీసుకోలేదు. నాకైతే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చంక కింద కొద్దిగా లూజ్ వచ్చింది, కస్టమర్కి అయితే బాగా నచ్చింది. సో నేనైతే ఎలా కట్ చేశాను, ఎలా కట్ చేయాలో కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. నాలుగు ఫోల్డింగ్ చేసుకుని కింద ఒక పావు ఇంచు వదిలేసానండి. కొంచెం హైట్ అనేది పెంచమన్నారు అంతే, ఎక్కువ పెంచినా కూడా మన దగ్గర క్లాత్ అనేది సరిపోదు. ఒరిజినల్ క్లాత్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. లైనింగ్ క్లాత్ మనకి ఎంత కావాలంటే అంత కొనుక్కోవచ్చు, కానీ ఒరిజినల్ క్లాత్ ఉండదు కదా. సో హ్యాండ్ హైట్ అయితే ఒక వన్ ఇంచ్ మాత్రమే హైట్ పెంచాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, కింద మనం ఎంతైతే ఎగస్ట్రా పెట్టుకున్నామో అదంతా వదిలేసుకుని మనం హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ చెక్ చేయండి. ఆర్మ్ లూజ్ ఎంత యాక్చువల్గా వీళ్ళకి ఏంటంటే కొలత తీసుకున్న తర్వాత నాకు ఏం అర్థమైందంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ, మిడిల్ చెస్ట్ ఎక్కువ, నడుము లూజ్ మామూలుగా ఉంది, మనకి హయ్యర్ చెస్ట్ బాడీ చెస్ట్ అనేది తక్కువ ఉంది. ఇలా చూడండి, క్రాస్గా చూడండి, పైన షోల్డర్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూస్తే నాకు వచ్చేసి ఎనిమిది మీద మూడు గీతలు. ఓకే, ఆర్మ్ లూజ్ మేబీ కరెక్ట్గా ఉండొచ్చు, ఎందుకంటే చంక అనేది కరెక్ట్గా లేకపోతే ఇప్పుకుంటాం కదా, కరెక్ట్గానే ఉంది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు పావు తీసుకుంటాము. ఇలా క్రాస్గా ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా, ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకుని ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర కన్నా ఎక్కువ అంటే పావుతక్కువ రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, ఎనిమిదో నెంబర్ కాబట్టి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని ఇలా మార్కింగ్ వేసుకోండి. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఈ సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే తీసేసుకోండి. ఇలా లోతు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం మనం ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇక చూడండి, సైడ్కి అతుకులు పడతాయి కదా, ఈ అతుకుల కోసం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి. బ్యాక్ ఓపెన్ కోసము ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ మన వైపుకు ఉండాలి. ఎంత మంచి ఫ్యాబ్రిక్ అయినా కూడా కొంచెం క్వాలిటీ తక్కువైందంటే మాత్రం మనకి ఇలాగా ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకొన్ని లైనింగ్ సరిగ్గా లేదు, ఎంత మంచి చేసినా కూడా క్వాలిటీని బట్టి కూడా ఉంటుంది. కింద నేనైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే పట్టీ కోసం వదిలేస్తున్నాను. ఇక్కడ ఎల్ స్కేల్ సైడ్ కూడా స్ట్రైట్గా లైన్ వేయండి, అంటే కూర ఉన్న క్లాత్ కనీసం వన్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి మనం. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచు సరిపోతుంది, ఒక పావు ఇంచు అయితే చాలు. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, అంటే ఎనిమిది పావుకి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది పావు అనమాట. అంటే ముప్పై ఏడో చెస్ట్. కానీ వీళ్ళకి బాడీ కొలతలతో చూస్తే ముప్పై ఆరు వచ్చింది, అంటే తక్కువ వచ్చింది. తక్కువ వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా మనకు చంక డౌన్ అనేది ఇంకా దింపాలి, దింపకపోతేనే చంక కింద లూజ్ వస్తుంది. సో నాకైతే బాడీ కొలతలతో తీసుకోలేదు కాబట్టి ఆర్మ్ లూజ్ ప్రకారం తీసుకున్నాం కాబట్టి, అది కూడా ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి మనకు అలా వచ్చింది. సో నేనైతే మళ్ళీ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు అంతా కూడా ఆది బ్లౌజ్ నుంచే తీసుకుంటాను. చెస్ట్ ఒకటే తొమ్మిది ఇంచులు తీసుకుంటాను, తొమ్మిది పావు తీసుకోను, ఓకేనా? అది బాగా గుర్తుపెట్టుకోండి. కింద ఖర్చు వదిలేసుకుని నెక్ డీప్ వీపు పాట హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా పైన కూడా తొమ్మిది పావుకి మార్కింగ్ వేశాను. ఈ బ్లౌ ఇప్పుడు ఈ మార్కింగ్కి నెక్స్ట్ బ్లౌజ్ వస్తే నాకు మాత్రం తొమ్మిది ఇంచులకి తీసుకుంటాను. ఇలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ నెక్ వచ్చేసి రెండు పావు తీసుకున్నాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. నెక్ అనేది బ్రాడ్గా కావాలంట వీళ్ళకి, చెప్పారండి నెక్ కొంచెం బ్రాడ్గా కావాలి అని, డీప్గా కాదు బ్రాడ్గా. ఇప్పుడు వచ్చేసి చిన్న సైజు షోల్డరు, నెక్ పక్కన ఒక పావు ఇంచు ఖర్చు ఉంచాం కదా, అక్కడి నుంచి చూసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, ఎందుకంటే హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఖర్చు ఎక్కువే పెట్టుకుంటాము. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఐదున్నర వచ్చింది, ఇక్కడ కూడా ఐదున్నర మార్కింగ్ వేసుకోండి. డౌన్ వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసుకున్నాను, కానీ ఆరు ఇంచులు తీసుకోకూడదు, ఆరు పావు తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి బాడీ చెస్ట్ తక్కువ అని చెప్పాను కదా ఇప్పుడే, ముప్పై ఏడు ఇంచులు బాడీ చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు చంక డౌన్ అనేది కిందకి దిగుతుంది, అప్పుడు మనకి చంక కింద లూజ్ రాదనమాట. ఈ కార్నర్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే బ్రాడ్ కదా అందుకుని. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర నీట్గా ఇలా చెక్ చేసుకుంటే మనకి ఎనిమిది పావు మ్యాచ్ అవ్వాలి, అయ్యింది. కానీ ఇంకా కిందకి దింపుకోవాలన్నమాట, ఆరు పావుకి అలా దింపుకోవాలి, ఇంకా దింపుకోవాలి. వీళ్ళకి వీళ్ళకి బాడీ చెస్ట్ తక్కువ ఉందన్నమాట అందుకుని.
ఇక్కడ వీళ్ళకి నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు, నాలుగో భాగం ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులు ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకుంటాను, వీళ్ళు కొంచెం హైటే ఉంటారు అందుకుని అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఓకేనా, అర్థమైంది కదండి? ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా, ఇటు కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ చిన్న టక్ అయితే ఇచ్చేద్దామండి. చిన్న టక్ ఇచ్చేసి అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకోండి. ఇది మనకు వచ్చేసి డాట్స్ అన్నమాట. సో అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకి వేసుకోవాలి. ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకి వేసుకోవాలి, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ అనమాట. బ్యాక్ పార్ట్ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు ఉంచుకున్నాం కదా, అది బయటకు వచ్చేయాలండి. మనకి ఫ్రంట్ పార్ట్లు ఉండకూడదు అనమాట, అది ఎక్స్ట్రా ఖర్చు అది. అర్థమైంది కదా? ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలాగ చూడండి, మనకి నెక్ అనేది రెండు పావు ఉండాలి. ఇలా రెండు పావుకి మార్కింగ్ వేసుకుని మొత్తం మిగతాదంతా కూడా యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకో. సైడ్ జాయింట్ వైపు మాత్రం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, ప్రిన్సెస్ కట్ కదా, పైగా వీళ్ళకి మిడిల్ చెస్ట్ కూడా ఎక్కువ ఉంది. ఇప్పుడు హైట్ కూడా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోండి, కానీ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ మనకి ఫ్రంట్ పార్ట్ కొంచెం హైట్ ఎక్కువ తీసుకోవాలి, చెప్తాను అది నేను ప్రిన్సెస్ కట్ మార్కింగ్ వేసేటప్పుడు చెప్తాను. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి వీళ్ళకి ఎంత ఉందో చూసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడ ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది నీట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ని ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ అయితే పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోవాలి, అడ్డంగా ఇలాగా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి ఆ స్కేల్ వరకు ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా పైనుంచి చూసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇలా పైనుంచి చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి ఏడు ఇంచులు వచ్చిందండి, సరిపోతుంది వీళ్ళకి ఏడు ఇంచులు, ఎందుకంటే హైట్ ఉంటారనమాట, అందుకుని ఏడు ఇంచులు సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఏడు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఏడు ఇంచుల కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా. కొంచెం ఇలా క్రాస్గా వేసుకోండి, ఎందుకంటే స్ట్రేట్ కటింగ్ కదా, ప్రిన్సెస్ కట్ కదా, మనకి టైట్గా పట్టినట్టు ఉండదు. లీఫ్ షేప్ ఇస్తున్నాను నేను ఇలాగా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని shape belt with shape belt అండి, ప్రిన్సెస్ కట్, ఓకేనా. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కుట్టు దగ్గర నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ డీప్ వరకు ఎంత వచ్చింది అంటే మనకి ఉక్స్ మనకి మెయిన్ డాట్ వరకు పదమూడున్నర వచ్చింది. సో పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదమూడున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా ఇలాగా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలన్నమాట ఎంత వచ్చింది మనకి, రెండున్నర ఉండాలి, ఎందుకంటే షేప్ బెల్ట్ ఉంటుంది అందుకుని. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ పాయింట్ ముప్పై ఆరు ముప్పై ఏడు వస్తే పదిన్నర మన వైపు నుంచి, ఓకేనా. మన వైపు నుంచి మన వైపు నుంచి మూడున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ రెండున్నర ఉండాలి, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ పైగా హెవీ చెస్ట్ ఉంది. పైన నాలుగు ఇంచులు, కింద మూడున్నర తీసుకున్నాం కదా, పైన నాలుగు ఇంచులు తీసుకోవాలి చెస్ట్ పాయింట్ దగ్గర, అప్పుడే షేప్ అనేది బాగా వస్తుంది. ఇలాగా ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా క్రాస్గా వేసేసుకోండి మార్కింగ్, ఇలా షేప్ ఇచ్చేసేయండి అంతే, ఇంకేమీ లేదండి. ఇక్కడ ఒక డాట్ వస్తుంది, బాగుంటుంది డాట్ వేసుకుంటే. సో ఇక్కడ కొంచెం ఇలా షేప్ ఇచ్చేస్తే మన కిందమో షేప్ బెల్ట్ వస్తుంది అనమాట, ఓకేనా. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. కస్టమర్కి అయితే అసలు ఏం కంప్లైంట్ ఇవ్వలేదండి నాకైతేని, అసలు కొంచెం కూడా కంప్లైంట్ ఇవ్వలేదన్నమాట, అంతా బాగుందన్నారు, నా ముందే వేసుకున్నారు. అంటే మనకి కుట్టిన తర్వాత ఇక్కడికి వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. నాకు చంక కింద కొంచెం లూజ్ వచ్చింది, నాకు అప్పటికే డౌట్ వచ్చింది లూజ్ వస్తే రానే రాదు, ఎందుకు లూజ్ వచ్చిందా అనుకున్నాను. కుట్టి వేసి ఇచ్చాను, సెట్ అయిపోయింది. మళ్ళీ బాడీ కొలత తీసుకున్నాను అనమాట, అప్పుడు తెలిసింది వీళ్ళకేమో ఆర్మ్ లూజు ఎక్కువ ఉంది, బాడీ చెస్ట్ తక్కువ ఉంది, నడుము లూజు నార్మల్గానే ఉంది. సో అలాంటప్పుడు మనకి చంక డౌన్ అనేది పెరుగుతుంది అనమాట, అంటే కిందకి దిగుతుంది కదా, కిందకి దిగినప్పుడు మనకి ఏమవుతుందంటే చెస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. లేదు ఆర్మ్ లూజ్ ఎక్కువైపోతుంది అనుకుంటే లైన్ అనేది ఆర్మ్ లైన్ అనేది పైకి వేయాలి, పైకో కిందకో మొత్తం మీద చంక డౌన్లోనే అండి మార్పులు వచ్చేది. చంక డౌన్లో వచ్చే మార్పుల వల్లనే మీకు చంక కింద లూజ్ వస్తుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆర్మ్ లూజ్ అనేది తక్కువైందంటే కింద లూజ్ కింద వస్తుంది అనమాట, ముడతల కింద లూజ్ కింద, ఎక్కువైతే పట్టేసినట్టు ఉంటుంది. ఆర్మ్ లూజ్లో వచ్చే మార్పుల వల్లే మీకు చంక కింద లూజులు వస్తాయి. చెస్ట్ చెస్ట్ దగ్గర ఆర్మ్ లూజ్ దగ్గర రెండింటిని మ్యాచ్ కాకపోతేనే, ఓకేనా. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే కట్ చేద్దాం. ఫోల్డింగ్ వైపుకు ఉండాలి, లేదు అంటే ఒక జాయింట్ వేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారు అలాగా. ఇప్పుడు పొడుగు వచ్చేసి పొడుగు వచ్చేసి ఒక పదకొండు ఇంచులు తీసుకోండి. పదకొండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, మెయిన్ డాట్ వైపుకి చూసుకోవాలి. ఆది బ్లౌజ్ ఉన్నా పర్లేదు, లేదంటే మీ దగ్గర కొలతలు ఉన్నా పర్లేదు. నేనైతే మూడున్నర తీసుకున్నాను. షేప్ దగ్గర రెండున్నర, పాతకు మూడు అలా తీసుకున్నాను అనమాట. అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసేయండి. అంటే దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి దీని అంతా కూడా ఒరిజినల్ క్లాత్ మీద మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. నాకు ఇంకొక లేయర్ కావాలండి. ఇక చూస్తున్నాను అనమాట ఇంకొక లేయర్ ఏమైనా ఉందా అని. నాకైతే వచ్చేసింది ఇంకొక లేయరు. ఇక్కడ కూడా అంతే, ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.